Hi friends, welcome to Nagaraju G N channel. June ఇరవై తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో ఉదయాన్నే అయితే ఎద్దులైతే ధరలు దిగినవి. చూద్దాం. ఇప్పుడు గెలాలు అయితే కడుతున్నారు యాగంటి అన్న గారికి. మళ్ళీ ఏ ధరలకి వెళ్ళినాయో చూద్దాం, అడుగుదాము. మళ్ళీ గెలాలు కానీ ఎట్లా వస్తాయో చూద్దాం. ఇప్పుడు ఎద్దులు అయితే మంచి ఎద్దులు, కలర్లు గిలార్లు అన్నీ చూడండి. రైతులు అయితే ఏ విధంగా అయితే తుమ్మలబీడుకి అయితే రావడం జరుగుతుందో చూడండి. రైతులు ఏ విధంగా అయితే తుమ్మలబీడుకి అయితే వస్తున్నారు చూద్దాం. ఇప్పుడు గుంటకి ఏ విధంగా అయితే వెళ్తావో ధరలు కానీ ఏ ధరలకైనా కనుక్కుందాము. అబ్బబ్బా, భారీ స్పీడ్లో ఈ విధంగా అయితే తుమ్మలబీడులో అయితే కట్టి చూపెడతారు ఫ్రెండ్స్. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టి షేర్ చేయండి. తప్పనిసరి అయితే లైక్ అయితే చేయండి, వేరొకరికి అయితే షేర్ అవుతుంది మా వీడియో. చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో.
కాదు రాళ్ళు ఉండవు మనం మాకు భయం కదా ఏడానా.
చూడండి, ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ధరలు కనుక అనుకుందాము, ఏం చెప్తారు రైతులు. చూడండి ఏ విధంగా అయితే రావడం జరుగుతుంది తుమ్మలబీడుకు. మీరేనా తీసుకునిందేనా?
అవును,
ఎంతకి?
ఒకటి యాభై ఐదు అండి.
ఒకటి యాభై ఐదా? ఎవరు?
బద్నాలు.
పద్నాలుగు రైతులా?
రైతుల.
రైతు పద్నాలుగు రైతులు అంట లక్ష యాభై ఐదు వేలకైతే కొన్నారు. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాము.